ఏర్గట్ల మండలం, నిజామాబాద్ డిస్టిక్ వాసి లింగారెడ్డి అని గత మూడు సంవత్సరాల క్రితం మలేషియా వెళ్ళాడు. ఓ ఏజెంట్ మాయమాటలు నమ్మి మోసపోయి తన మూడు సంవత్సరాలు నరకం అనుభవించాడు. ఎక్కడ పని చేసినా పని ఇప్పిస్తామని చెప్పని ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా ఎన్నో నరకాలు అనుభవించి గత రెండు మూడు నెలల కింద కింద పడి ఈ బొక్క పలిగిందని, రూమ్లో ఇబ్బంది ఉందని చెప్పి తెలిసి వాళ్ళ ఫ్రెండ్కు ఆయన ఒక వీడియో పెడితే దాని ప్రకారం మేము తెలుసుకొని వచ్చినాం. ఈ కుటుంబం ఒకప్పుడు మంచిగా బతికే ఉమ్మడి కుటుంబం, ఎంతోమందికి సహాయం చేసిన కుటుంబం అని తెలుసుకొని ఈరోజు వీళ్ళు ఈ విధంగా మోసపోయి గత రెండు మూడు సార్లు ఇలా ఏజే ఏజెంట్ మోసాలు మోసపోయి కుటుంబం చాలా న- బలైపోయింది. ఏజెంట్ మోసానికి ఈరోజు ఈ కుటుంబం మొత్తం రోడ్ల పడ్డది. తండ్రి, తల్లి, భార్య హ్యాండిక్యాప్, ఈ ముగ్గురికి ఎలాంటి ఆధారం లేదు. ఈరోజు ఇండియన్ ఎంబసీ సహకారంతో మా ఎమ్మెల్సీ జీవన్రెడ్డి గారు లేఖ రాసి ఈయనకు క్షమాభిక్ష పెట్టించి ఏదైనా ఎంబసీ గారు ఫైన్ కట్టాలి, అక్కడ ఫైన్ చాలా పెద్ద ఫైన్ ఉంది, లక్ష లక్ష యాభై వేల ఫైన్ ఉంది, టికెట్ కావాలి అని అన్నప్పుడు న్యాయ సలహాతో నేను ఇండియన్ ఎంబసీకి మెయిల్ పెట్టి ఎంబసీకి వాసు తెలిపడం జరిగింది. ఇండియన్ ఎంబసీ వారు స్పందించి వారు అక్కడ ఉన్న తెలుగు సంఘం సత్ సత్యమని, హైదరాబాద్ వాసి సత్యమని అతడు అక్కడ ఒక రెస్టారెంట్ నడిపిస్తుంటూ చాలామంది తెలుగులో సహాయం చేస్తుండు. తనకు విషయం తెలిసినాక ఆయన అతను మాట్లాడినాక వాసు పూర్ ఫ్యామిలీలకు ఆ ఎలాంటి ఆధారం లేదు. అంటే తన దాదాపు ఒక వెయ్యి రెండు వేల వెయ్యి కిలోమీటర్ దూరంలో ఉన్న తనను దగ్గర పిలిపించుకొని రెండు నెలలుగా రూమ్లో ఉంచి అక్కడ ఉన్న ఫైన్ అసోసియేషన్ తరఫు నుంచి లక్ష లక్ష ఇరవై పదివేల రూపాయల పైన ఫైన్ కట్టి టికెట్ అనిల్ అనిల్ గారు ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. సు- సునీల్ రెడ్డి గారు సునీల్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ మళ్ళీ ల్యాప్స్ అయిపోయింది. మళ్ళీ స- సత్యమే మళ్ళీ ఆ రెన్యువల్ చేసి మళ్ళీ పదివేలు ఎక్స్ట్రా ఖర్చు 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 పెట్టుకుని రెన్యువల్ చేయించుకొని ఈరోజు నేను నైట్ ఎయిర్పోర్ట్కి వచ్చి మా నైట్ మేము పన్నెండు గంటలకు ఎయిర్పోర్ట్ చేరుకున్నాం. రెండు గంటలకు తీసుకొని రిసీవ్ చేసుకొని ఈరోజు మోర్తర్ల వాళ్ళ అమ్మ నాన్నకు అప్పయడం జరుగుతుంది. ఈ ఏజెంట్ చేసిన మోసాలకు ఈరోజు లింగారెడ్డి కుటుంబం చాలా బలైపోయింది. కాబట్టి వెంటనే పోలీస్ శాఖ స్పందించి ఈ ఏజ- ఈ ఏజెంట్ మోసం చేసిన ఏజెంట్ను పోలీస్ కేసు నమోదు చేయించి ఇంట్లో తీసుకున్న తొంభై వేల రూపాయలు వాపస్ రికవర్ చేయించి ఇప్పించాలని కోరుతూ, అలాగే ప్రభుత్వం కూడా ఆదుకోవాలి. ఈరోజు చందాలు దాన ధర్మాలతో ఈ మనిషి ఇక్కడికి వచ్చిండు. ఇండియన్ ఎంబసీకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో ఇండియన్ ఎంబసీ ఏ ఒక్క మెయిల్ వేసినా వేల మందిని పంపించేది పంపించేది. ఈరోజు ఇప్పుడు టికెట్ ఇవ్వడం లేదు, అక్కడ ఫైన్ కట్టేయడం లేదు, ఎలాంటి సహకారం చేయకుండా కేవలం మీరు వెళ్ళిపోండి, మీ డబ్బులు కట్టుకుని వెళ్ళిపోండి చెప్పని ఈ మోడీ ప్రభుత్వం దొంగ వైఖరి చేస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దాదాపుగా లక్షల మందిని మేము తెప్పించడం జరిగింది. టికెట్ ఫైన్ ఎంత ఉన్నా ఫైన్ ఏదైనా ఇబ్బంది ఉన్న వారికి ఫైన్ కట్టి ఇంటి దాకా డ్రాప్ చేసే గతం ఉండే. కానీ ఈరోజు ఈ పది సంవత్సరాలుగా ఇలాంటి వారికి మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎలాంటి సహాయం చేస్తలేదు. మేము గల్బాద్లో ఆదుకుంటామని చెప్పని ఎంపీ గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, అనిల్ ఎంపీ గారికి. ఈ రోజు ఈ ఈయన తీసుకురావడానికి ఎన్ని కష్టాలు, ఎన్ని ఎన్ని ఎంత అయిందో. ఇలా బావ శేఖర్ రెడ్డి గారు ఇక్కడికి వెళ్ళి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చులు పంపించిండు.
శేఖర్ ముప్పై ఐదు వేలు టీటీ
ఇప్పుడు ఈరోజు రావడానికి పదివేల రూపాయలు బండికి బండికి పంపించిండు.
పదివేలు.
పదమూడు వేల రూపాయల టికెట్
బుసాపూర్ శేఖర్ రెడ్డి,
సునీల్ రెడ్డి గారు పంపించిండ్రు.
బుసాపూర్ శేఖర్ రెడ్డి
బుసపు శేఖర్ రెడ్డి ముప్పై ఐదు వేలు పంపించిండు. ముప్పై ఐదు వేలు పంపించి బండి వాళ్ళు ఆదుకున్నారు.
ముప్పై ఐదు వేలు, పదివేలు,
మళ్ళీ అక్కడ సత్యం అనే వ్యక్తి లేకపోతే లక్ష లక్ష పదివేల రూపాయలు ఫైన్ కట్టి రెండు నెలలు అతను ఉంచుకొని అలా ఫ్రెండ్ వారు ఆయన ఫ్రెండ్ తన భోజనం అరేంజ్మెంట్ చేయించి దాని సొంత తమ్ముడు లెక్క అన్న లెక్కను చూసుకొని ఎయిర్పోర్ట్కు పంపించి ఇక్కడ తెప్పించిండు.
శేఖర్ లక్ష లక్ష ఇరవై వేలు.
అంటే కేంద్ర ప్రభుత్వం దొంగ వైఖరికి ఇది నిదర్శనం. ఇది వాస్తవానికి లక్షల మందిని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు N R I N R I high commission fund ద్వారా మేము తెప్పేయడం జరిగింది. ఈరోజు ఇదే నవీన్ ఉన్నాడు. నవీన్ వాళ్ళ చిన్నబాబు కూడా మలేషియాకి మేము గత పది సంవత్సరాల తెప్పించాము. ఇక్కడ చాలామంది చుట్టుపక్కల పల్లెల్లో వేల మంది వచ్చిండ్రు ప్రభుత్వం సాయంతో. Indian high commission welfare fund ఎక్కడ పోయింది? మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రశ్నకు జవాబు ఎంపీ గారు చెప్పాలి. వాస్తవానికి ఈ నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ గారు నీకు సూటి ప్రశ్న వేస్తున్నా, మేము గల్ఫ్ కుటుంబాలు ఆదుకుంటాం చెప్పని మీరు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, ఎవరిని ఆదుకున్నారు, ఎక్కడ ఆదుకున్నారు? లింగారెడ్డిని ఆదుకొని, లింగారెడ్డి కుటుంబాన్ని ఆదుకొని మీరు మీ మీ పార్లమెంట్ పరిధికి మీరు ఎంపీ కాబట్టి మీ ఈయనకు దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈయనకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇప్పించాలని చెప్పని నేను ఎంపీ గారికి డిమాండ్ చేస్తున్నా.